రెండు వేల పద్నాలుగులో కాశీకి వెళ్ళినప్పుడు నేను ఇలా చెప్పాను, ఈ నేను కూడా ఇక్కడికి నా అంతట నేను రాలేదు, నన్ను ఎవ్వరూ పంపలేదు, గంగామాతనే నన్ను పిలిచింది అని. ఏ కాని పదేళ్ల తర్వాత ఈరోజు సేవకుడిగా నేను పూర్తి భావోద్వేగంతో చెప్పగలను,
मैं पूरे भावुकता से कह सकता हूं
గంగామాత నాకు ఒక గొప్ప అనుభవం ఇచ్చిందని ఈరోజు నేను అనుకుంటున్నాను.
कि मां गंगा ने मुझे गोद लिया है। दस साल बीत गए।
ఇప్పుడు పది సంవత్సరాలు గడిచాయి. కాశీతో నాకు చాలా అనుబంధం ఏర్పడింది. నేను ఎప్పుడైనా మాట్లాడినప్పుడు
यही कहता हूं, मेरी काशी एक मां बेटे का जैसा
కాశీతో నేను తల్లి కొడుకుల వంటి సంబంధం కలిగ ఉన్నానని అనిపిస్తుంది.
वो रिश्ता मैं मेरी काशी के साथ। लोकतंत्र है
ప్రజాస్వామ్యంలో ప్రజల ఆశీర్వాదాలు కోరడం సహజం.
और लोग आशीर्वाद देंगे भी, लेकिन
కానీ ఈ సంబంధం ప్రజాప్రతినిధిగా ఉండటం కంటే విభిన్నంగా ఉంది.
ये रिश्ता जनप्रतिनिधि वाला नहीं, ये रिश्ता किसी और ही अनुभूति का है जो मैं फील करता हूं।
कर्म ही है धर्म मेरा, धर्म ही है मेरा जीवन। जीवन ही तो देश मेरा, देश ही मेरा तन मन। विकास की लहरें उठी, धरती हो गई और पावन। माँ गंगा को शीश झुका के करने आया हूँ मैं नमन।
अब दस साल में बनारस हमके बनारसी बना देले।
పది సంవత్సరాల క్రితం కాశీకి చెందిన ఎంపీగా నేను బాధ్యతలు స్వీకరించినప్పుడు బనారస్ నగరంలో ఘాట్లు అపరిశుభ్రంగా, ట్రాఫిక్ జామ్లతో ఇబ్బందికరంగా ఉండేవి. భక్తులకు, పర్యాటకులకు ప్రయాణించడం చాలా కష్టంగా. కాని ఇప్పుడు పది సంవత్సరాల్లో కాశీ చాలా మారింది.
పురాతన కాశీ ఇప్పుడు కొత్త కాశీగా మారింది. ట్రాఫిక్ జామ్లకు బదులుగా అద్భుతమైన ఫ్లై ఓవర్లు కనిపిస్తున్నాయి. ప్రపంచం నలుమూలల నుండి పర్యాటకులు ఇక్కడకు వస్తున్నారు. కాశీ ప్రజల శ్రేయస్సు కోసం కొత్త మార్గాలు తెరవబడ్డాయి.
దేశంలోనే మొట్టమొదటి బహుళ మోడల్ టెర్మినల్, ప్రపంచంలోనే మొట్టమొదటి తేలియాడే సిఎన్జి స్టేషన్, ప్రపంచంలోనే అతి పొడవైన రివర్ క్రూయిజ్ ఇక్కడ ఉంది. కాశీ వారసత్వం గురించి గర్వపడుతూ ఎల్ఈడి లైట్లతో మెరవడమే కాకుండా ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన అతిథులకు స్వాగతం పలికింది. కల కాదు, వాస్తవికత ఇది.
सपने नहीं हकीकत बुनते, तभी तो सब मोदी को चुनते, तभी तो सब मोदी को चुनते।
కాశీ యొక్క సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక రాజధానిగా కొత్త గుర్తింపు లభించింది. కల కాదు, వాస్తవికత ఇది. కాబట్టి కాశీ ఇప్పటికీ అభివృద్ధి చెందుతూ కొత్త రికార్డులు సృష్టిస్తోంది. మోదీజీ భక్తి, శక్తి కాశీ ప్రజలకు స్ఫూర్తినిచ్చి కాశీ విశ్వనాథ ధామ్ను స్వప్నంలా మార్చింది.
काशी करती है और दुनिया देखती है।
గంగామాత పాదాల దగ్గరకు నేరుగా వెళ్లగలిగే మార్గం నిర్మించబడింది. ఇరుకైన వీధులకు బదులుగా విశాలమైన రోడ్లు నిర్మించబడ్డాయి. ఆలయ సముదాయం మూడు వేల చదరపు అడుగుల నుండి ఐదు లక్షలు చదరపు అడుగులకు పెంచారు. రెండు వేల పదిహేడులో కాశీని సందర్శించిన పర్యాటకుల సంఖ్య పద్దెనిమిది లక్షల నుండి ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఏడు కోట్లకు పెరిగింది. ఇది దాదాపు పన్నెండు రెట్లు పెరుగుదలను సూచిస్తుంది.
परिसर साक्षी है हमारे सामर्थ्य का, हमारे कर्तव्य का। अगर सोच लिया जाए, ठान लिया जाए तो असंभव कुछ भी नहीं।
ఇవన్నీ కాశీ యొక్క అభివృద్ధి, ప్రజల విశ్వాసం మరియు మన బలం ఏమిటో చూపుతున్నాయి.
मेरी काशी आगे बढ़ रही है।
మోదీజీ కాశీ నుండి ఇచ్చిన సందేశం స్థిరమైన అభివృద్ధి మరియు అపారమైన విశ్వాసం. కాశీ తన కళ పుంజుకుంటూ కొత్త వైభవాన్ని పొందుతూ ముందుకు సాగుతోంది. మోడీజీ రెండు వేల నలభై నాటికి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని తయారు చేయాలని సంకల్పించారు. కాబట్టి అభివృద్ధి చెందిన కాశీ పెద్ద అడుగుగా నిలుస్తుంది.
है मोदी की गारंटी।
ఇది మోడీజీ యొక్క గ్యారంటీ.
हर हर महादेव।
ఇంతటి అభివృద్ధి సాధించినందుకు మోడీజీకి ధన్యవాదాలు.
तभी तो सब मोदी को चुनते।